మహమ్మారి కరోనా కాటుకు భర్తను కోల్పోయింది. పెద్ద దిక్కును కోల్పోవడంతో దిక్కుతోచని స్థితిలో ఆపన్నహస్తం కోసం ఎదురుచూస్తున్న కోడూరు స్వప్న తన భర్త ఎన్టీపీసీలో ఉద్యోగం చేస్తూ చనిపోయాడని యాజమాన్యం ఆదుకోవాలంటూ అభాగ్యురాలు వేడుకుంటుంది. ఎన్టీపీసీ మల్కాపూర్ గ్రామానికి చెందిన కోడూరి శ్వేతాంబరమూర్తి 15 సంవత్సరాలుగా ఎన్టీపీసీలో క్యాజువల్ లేబర్గా పనిచేస్తూ 2021లో కరోనా కారణంగా మరణించారు. శ్వేతాంబరమూర్తి మరణంతో పెద్ద దిక్కును కోల్పోయిన ఆయన భార్య స్వప్న, కూతురు సుహాసిని దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు. అసలే పేద కుటుంబం, చేతిలో చిల్లి గవ్వలేదు, ఆస్తిపాస్తులేవి కూడబెట్టిన పరిస్థితి కూడా లేదు. ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది. ఎన్టీపీసీ యాజమాన్యం దయచేసి తన భర్త ఉద్యోగం ఇచ్చి ఉపాధి కల్పించి ఆదుకోండని ఎన్టీపీసీ మల్కాపూర్కి చెందిన కోడూరి స్వప్న ఆవేదన వ్యక్తం చేస్తుంది. తన భర్త మరణంతో దాదాపు 4 ఏళ్లుగా ఎలాంటి పనులు చేసే పరిస్థితి కూడా లేకపోయిందని, తన అత్తగారు కూడా చేరదీయడం లేదని, తాను ప్రస్తుతం తల్లిగారింట్లో ఉంటున్నానని స్వప్న తెలిపింది. తనకు ఏదైనా ఉపాధి కల్పించాలని ఎన్టీపీసీకి పలుమార్లు విన్నవించినా ప్రయోజనం లేకుండా పోయిందని, అధికారులను సంప్రదిస్తే మగవారు చేసే ప్రదేశంలో ఆడవారికి పని కల్పించే అవకాశం లేదని బదిలిస్తున్నారని, తమ కుటుంబ దీనస్థితిని చూసి మరేదైనా ప్రదేశంలో ఉపాధి కల్పిస్తే తన కూతురు సుహాసినిని సాదుకుంటానని అంటుంది. భర్త చనిపోయినప్పటి నుంచి తన తల్లిదండ్రుల చెంత తలదాచుకుంటున్నానని, వారిది కూడా పేద కుటుంబమేనని, తాము వారికి భారంగా మారామని కన్నీటి పర్యంతమైంది. కుటుంబ పోషణ, కూతురు చదువులకు ఇబ్బందిగా మారిందని బాధతో విన్నవించింది. ఎన్టీపీసీలో కాంట్రాక్టు కార్మికుడు మృతి చెందితే కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉపాధి కల్పించేలా ఒప్పందం ఉందని, తనకు అవకాశం కల్పించాలని వేడుకుంటుంది. ఈ విషయంలో కార్మిక సంఘాల నాయకులు, అధికారులు మానవతా దృక్పథంతో స్పందించాలని విన్నవిస్తుంది. ఎందరో పేద పిల్లలను చదివిస్తున్నామని, సిఎస్ఆర్ నిధుల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పుకునే ఎన్టీపీసీ యాజమాన్యం ఈ అభాగ్యురాలి కన్నీటి వ్యధను అర్థం చేసుకుని స్వప్న ఉపాధితో పాటు కూతుర్ను చదివించే బాధ్యతను తీసుకోవాలని పలువురు మానవతావాదులు కోరుతున్నారు.
నమస్కారం. నా భర్త కోడూరు శ్వేతాంబరమూర్తి కరోనాతో 2021లో చనిపోయారు. గత 15 సంవత్సరాలుగా ఎన్టీపీసీలో C&I డిపార్ట్మెంట్లో క్యాజువల్ లేబర్గా వర్క్ చేశాడు. అతను కరోనాతో విధులు నిర్వహిస్తుండగానే కరోనాతో మరణించారు. నా భర్త చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. అత్తమామ ఆదరించడం లేదు. నేను అమ్మ నాన్న ఇంట్లోనే ఉంటున్నాను. నాకు తినడానికి, నా కూతురి పై చదువులు చదివించడానికి భారంగా ఉంది. కాబట్టి ఎన్టీపీసీ యాజమాన్యము నా భర్త యొక్క జాబ్ నాకు ఇప్పించగలరని వేడుకుంటున్నాను. నా పాప యొక్క చదువులకు, పై చదువులకు చదివించడానికి నా కుటుంబ పోషణకు భారం అవుతుంది. కాబట్టి ఎన్టీపీసీ యాజమాన్యం చొరవ తీసుకుని నాకు త్వరగా జాబు ఇప్పించాలని వేడుకుంటున్నాను.